Welcome to LTV news. Telangana అమరవీరుల త్యాగాలను వెలకట్టలేము. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం. LTV news reporter RB Ramulu. Telangana సాయుధ రైతాంగ పోరాటం నైజాం దొరలకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరి విముక్తి కోసం, దున్నేవాడిదే భూమని పోరాటం చేసిన ఎంతో మంది అమరవీరుల ప్రాణాలను త్యాగం చేయడం జరిగిందని సిపిఐ మండల కార్యదర్శి దుబ్బాక భాస్కర్ ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట యోధులు మొట్టమొదటి సంస్థాన సర్పంచ్ అమరజీవి కామ్రేడ్ పల్లా లక్ష్మారెడ్డి స్తూపానికి శ్రద్ధాంజలి ఘటించి అమరహే లక్ష్మారెడ్డి అంటూ నినాదాలు చేస్తూ వారి ఆశయాలతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కమిటీ నాయకులు వీరమల్ల యాదయ్య, గ్రామ శాఖ కార్యదర్శి పల్లె మల్లారెడ్డి, సహాయ కార్యదర్శి Pandula Yadagiri Goud, single window director Mutyala Anjaiah, Bommagani Chandraiah, Battini Mallesh, Raparthi Pentaiah, Raparthi Govardhan తదితరులు పాల్గొన్నారు.